జై భద్రకాళి మాత నమో నమః. జై సీతారాం, జై భారత్ మాత. చూసినాం కదా, మహాకుంభమేళలో దాదాపు తొక్కిసలాట్లో నలభై మంది పైన చనిపోయారు. జనాలు మీరు ఒకటి అర్థం చేసుకున్నా, పుణ్యం అనేది, కర్మ అనేది అంత తొందరగా తెగేటట్టుంటే ఈ శరీరంతో మనం వచ్చిందే కర్మ తెచ్చుకుని. దాంట్లో రకరకాల బంధాలు, తల్లిదండ్రుల బంధం నుంచి భార్య, పిల్లలు ఇవన్నీ తెంచుకుంటేనే కర్మ సిద్ధాంతం ఉంటుంది. దాంట్లో నువ్వు నీతి నిజాయితీగా బతుకు. తర్వాత నీకు ఈ తల్లిదండ్రులు ఇరవై ఐదేళ్ళు పోషిస్తే వాళ్ళని సక్రమంగా వాళ్ళు పోయేంత వరకు స సంతోషపెట్టు. తర్వాత భార్యను పోషించుకొని ధర్మం ప్రకారం, తర్వాత పిల్లల్ని మంచి భవిష్యత్తు ఇచ్చి దేశానికి మంచి పౌరుల్ని దీంట్లోనే ఇవే నువ్వు ఎగితేనే అయిపోయారు, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతావు. ఎందుకురా ఇవన్నీ మాయలో పోతావు? వైకుంఠ ఏకాదశి అని చెప్పి అక్కడ పోయి తిరుపతిలో కొంతమంది చనిపోతే అదొక దేవుని మీద వెంకటేశ్వర స్వామికి. ఎక్కడ పోయినా ఒక క్రమశిక్షణతోనో పద్ధతితో పోకుండా నలభై రోజులు పైన ఉండాలి మహాకుంభమేళ. ఏమంత ఆ రోజే పోతే పుణ్యం వస్తుంది అనేది ఇవన్నీ మాయలు కట్టిపెట్టాను నాన్న, ఈజీగా రాదు. ఒక ఐపీఎస్ ఐఏఎస్ కావాలంటే ఎంత కష్టపడాలా, ఒక ఉద్యోగ ప్రమోషన్ మీద పోవాలంటే ఎన్ని ఏళ్ళు కష్టపడాలా, ఇవన్నీ మనకి ప్రాక్టికల్గా చూపిస్తుంటాడు దేవుడు. ఎవరికి అంత తొందరగా ఎట్లా వస్తుంది చెప్పు? నెక్స్ట్ లెవెల్ మోక్షం ఎట్లా వస్తుంది, కర్మలు ఎట్లా తగ్గుతాయి? పుష్కర స్నానం చేస్తే పుణ్యం ఎట్లా వస్తుంది? చేసినావా అనుకో, కర్మ తీసినాడే అనుకో, మళ్ళీ నెక్స్ట్ లేకుండా ఉంటావా? మహాకుంభమేళలో పోయి అన్నీ చే శుద్ధి స్నానం చేసి వస్తావు, మళ్ళీ ఆ తర్వాత నువ్వు కర్మ చేయకుండా ఉంటావా? అయ్యప్ప మాల చేస్తావు, మళ్ళీ కర్మ చేయకుండా ఉంటావా? శివమాల చేస్తావు, మళ్ళీ కర్మ చేయకుండా ఉంటావా? ఇవన్నీ మానుకున్నప్పుడే మనకు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది రా నాన్న. మోక్షం అనేది అంత ఈజీగా రాదు. అన్నమయ్య కానీ, దేవు మంజునాథ కానీ, దేవుళ్ళు ఎన్నో రకాలుగా భక్త కన్నప్ప కానీ, వీళ్ళందరూ ఎన్నో రకరకాలుగా దేవుళ్ళు మోక్షం పొందించడానికి ఎన్నో పాండురంగడు కానీ చాలా తెలుసు, భక్త తుకారాం, ఇట్లాంటి వాళ్ళు దేవుళ్ళు ఉన్నారు. వీళ్ళంతా దేవుళ్ళు పొందడానికి ఎంత కష్టపడినారు, ఎన్ని వేల ప్రజలకు ఇచ్చారు, ఎంత నిస్వార్థంగా చేసినారు ఇవన్నీ మనం తెలుసుకోవాలి నాన్న. ఇవన్నీ తెలుసుకోకుండా ఓకే వైకుంఠ ఏకాదశి టికెట్ తీసుకుని వైకుంఠ ద్వారం పోతే వైకుంఠం వస్తుంది, మహాకుంభమేళ స్నానం చేస్తే మనకు ఏదో పుణ్య పుణ్యం వస్తుంది. తర్వాత ఇవన్నీ మనకు ఒక ఊహ కల్పితాలు చేసుకొని కర్మల్ని పోగొట్టుకోవడానికి ఇంత ఈజీగా ఉంటుందన్న. మనం చేసే రోజు దినచర్యలో రోజు నిత్య పూజగా చేసుకో, నిత్యం దేవుడిని అడిగే నేర్చుకో, తర్వాత ధర్మంగా బతుకు. నీ వచ్చిన డ్యూటీ ఏం చేసుకోకొచ్చే గత జన్మ కర్మను తెంచుకుని ఈ శరీరంతో తెంచుకుని కొత్తవి చేయకుండా ఉండు చాలు. అన్నీ మీరు పోయే కొద్ది ఇంకా దేవుళ్ళు ఒక అప్రతిష్ట పాలవుతారు మీరు చేసే పనికి. మీరు చేసే అనాగరికతలు విచ్చలవిడిగా మీరు క్రమశిక్షణ తప్పినప్పుడు అంతా కారణం దేవుళ్ళ మీద చూపిస్తారు. ఇప్పుడు ఈ మతం మొదలు మాట్లాడేది ఇదే. ఇంకా తర్వాత రాజకీయాలు ఇంక చూస్తాం కదా, రాజకీయాలు కొంచెం జరిగితే ఇంకా పార్టీల మీద ఇది ఇది దీంతోనే మనకు సరిపోతుంది. ఫస్ట్ రాజకీయాన్ని తొక్కి పాలిస్తే మన ఆయన వీరభద్ర వచ్చేంత టైం ఆసనం అవుతున్నది. అప్పుడు వరకు వెయిట్ చేయండి నాయన. జై వీరభద్ర.